లో ఉండేవారు ఒకనాడు శ్రీరంగంలో ఆయన అనుగ్రహ భాషణం చేస్తూ రామానుజులు అన్నారు తిరుమల కొండ మీద విశేషమైన చలి ఎముకలు కురికేస్తూ ఉంటుంది శ్రీనివాసుడు అలంకార ప్రియుడు నిత్య పుష్ప కైంకర్యం జరగాలి తులసి కైంకర్యం జరగాలి కానీ ఏడు కొండల మీద ఉండేటటువంటి దోమల ఈగల పురుగుల విషక్రిముల భయానికి చలి భయానికి ఎవ్వరూ వెళ్లి కొండ మీద ఉండి చెరువు తవ్వి మొక్కలు పెంచి పువ్వులు తీసుకొచ్చి స్వామి కైంకర్యం చెయ్యడం లేదు నీలో ఎవరైనా వెళ్ళి ఇందా పని చేస్తారు అని అడిగారు లేవలేదు అక్కడ చలిగాలికి భయపడి ఒక్క అనంతాచార్యుల వారు మాత్రం పైకి లేచారు నేను అన్నారు అంటే వెంటనే రామానుజాచార్యులు వారు అన్నారు అన్నారు అంటే ఓరి మగాడా అన్నారు అంటే అక్కడ భగవంతుని యొక్క కైంకర్యం చెయ్యడానికి తనంత తాను ముందుకొచ్చి పురుషులు నడిపించుకున్నారు ఆయన వేంకటాచలంలో చెరువు తవ్వి పుష్పవాటికని నిర్మించి దానికి కూడా తన గురువు గారి పేరైనటువంటి యామనోత్తరాన్ని పేరు పెట్టుకున్నారు పెట్టుకుని అక్కడ నుంచి పుష్పాలు తెచ్చి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేవారు ఆ రోజుల్లో వెంకటేశ్వర స్వామి వారు మాట్లాడేవారు తొండమాన్ చక్రవర్తి మీద కోపం వచ్చాక మానేశారు మాట్లాడడం అందుకని ఒక రోజున అనంతాచారులు వారు కూర్చుని పువ్వులు కడుతున్నారు ఆయన పువ్వులు ఉంటే ఈయన ఎంతో చూద్దాం అనుకున్నారు వెంకటేశ్వర స్వామి అర్చకుల్ని పిలిచి అనంతాచారు అర్జెంట్గా రమ్మంటున్నారని చెప్పు వెళ్ళి కబురు చెప్పన్నారు అర్చకులు వెళ్ళి అనంతాచార్యులు నీతో మాట్లాడాలట వెంకటేశ్వర స్వామి వారిని రమ్మంటున్నారన్నారు ఈయన హాయిగా ఒక భాషం పెట్టి వేసుకుని ఆ పువ్వులు కట్టుకుంటున్నారు ఈయనన్నారు ఆయనకేం పనా పడా హాయిగా పీఠం ఎక్కి నించుంటాడు అందుకని వాణ్ణి వీణ్ణి అందర్నీ పిలిచి కబుర్లు చెప్తానంటాడు నేను ఒక్క అరగంట అయిందా ఈ మొగ్గలు బాగా విచ్చుకుపోయి రేఖలు ఉడిపోతాయి అప్పుడు ముట్టుకుని కడితే రేఖలు ఉడిపోతాయి అందం ఉండదు అందుకని నేను మా గురువు గారు రామానుజాచార్యులు వారికి ప్రమాణం చేసి వచ్చాను మంచి పూలదండలు కట్టి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తానని అందుకని ఇప్పుడు రాను నాకు కుదరదన్నానని చెప్పారు అంటే చెబులు అలాగే వెళ్ళి చెప్పారు ఆయన రారటండి ఇప్పుడు ఏం చేస్తున్నాడన్నా నీకు పూలదండలు కడుతున్నాట మొగ్గలు పాడైపోతాయిటా ఆయనకేం ఆ పాడా అన్నాడండి అంటే సరేలే అని నించున్నారు స్వామి ఈ పుష్పమాలికలు కట్టుకుని బుట్టలో పెట్టుకుని దాన్ని భుజానికి తగిలించుకుని వెళ్ళారు గుళ్ళు వెళ్ళి ఈ పుష్పమాలలన్నీ అలంకారం చేద్దామని గడప దాటి చేతిలోకి తీసుకుంటున్నారు వెంకటేశ్వర స్వామి వారి మూతి ముడుచుకుని అన్నారు పుష్పమాలలు మాత్రం పట్టుకొచ్చేస్తావు అలంకారం చేసేస్తావు కబురు చేస్తే చాలా పనిలో ఉన్నాను పనే పాడారు అమ్మంటాడు అన్నావుట ఎందుకొచ్చావో నాకు అక్కర్లేదు నీ పుష్పమాలలో అంటే ఆయన అన్నారు నువ్వు పుచ్చుకో పుచ్చుకోకపోతే మానే నాకు అనవసరం మా గురువు గారికి నేను ప్రమాణం చేశాను పుష్పమాలికలు నీకు సమర్పిస్తానని కట్టేస్తాను ఇక్కడ ఉన్న తలుపు గొళ్ళేనికి తగిలించి వెళ్ళిపోతాను నువ్వు వేసుకో వేసుకోకపో నాకు అనవసరం నా మాట నేను చేసుకుంటాను చేసుకుంటానన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు నిన్ను కొండ నుంచి బయటికి తోయించేస్తానన్నారు అంటే ఈయన అన్నారు నువ్వెవరు తోయించేయడానికి నాకన్నా ముందు నువ్వు వచ్చావంతే ఇక్కడ నువ్వు ఓ స్థలం రాహస్వామి దగ్గర పుచ్చుకున్నావు అనంతాచార్యుల వారిని